Hello guys, welcome back to our channel. మనలో చాలా మంది అయితే వైట్ హెయిర్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న చాలా మంది కోసం మనమైతే ఒక టిప్తో ముందుకు వచ్చేసాం. ఆ టిప్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. మీకు వైట్ హెయిర్ ఉందా? డాండ్రఫ్ కూడా ఉందా? ఇంకా ఏమైనా స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అలాంటి ప్రాబ్లమ్స్కి మోర్ టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వైట్ హెయిర్ కనుక టూ వీక్స్లోనే మీరు బ్లాక్ అవ్వాలని కోరుకుంటున్నారా? కోరుకుంటే ఖచ్చితంగా ఈ పేస్ట్ అయితే యూస్ చేయండి. డెఫినెట్గా మీకు రిజల్ట్ ఉంటుంది. ఫస్ట్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని అందులో ఒక ఫోర్ are five spoons మనకి ఇంట్లో టీ పౌడర్ ఉంటుంది కదా, టీ పౌడర్ యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ని హీట్ చేసుకోండి. అవే వాటర్ హీట్ అవుతున్న టైంలో ఫోర్ టు ఫైవ్ లవంగ మొగ్గలు అండ్ కొన్ని మెంతులు, టూ టు త్రీ స్పూన్స్ మెంతులు యాడ్ చేసుకొని బాగా మరిగించాలి. వాటర్ బాగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నేనైతే ఒక హెన్నా పౌడర్ అయితే తీసుకుంటున్నాను. ఇది మనకి నార్మల్ జనరల్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. ఈ హెన్నా పౌడర్ అయితే తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ఆల్రెడీ మరిగించి పెట్టుకున్న వాటర్ని ఫిల్టర్ చేసి ఒక గ్లాస్లోకి అయితే తీసుకోండి. బాగా వాటర్ ఫిల్టర్ చేశాక మనం తీసుకున్న హెన్నా పౌడర్లో కొంచెం కొంచెంగా ఈ ఫిల్టర్ చేసిన వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఒక థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఒక ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుని ఓవర్ నైట్ సోక్ అవనివ్వాలి. తర్వాత మార్నింగ్ ఓపెన్ చేశాక ఆ పేస్ట్ అయితే ఇలా ఉంటుంది. దీంట్లో four to five spoons curd వేసుకొని తర్వాత ఒక స్లైస్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకొని వేసుకొని బాగా థిక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేయాలి. ఇంకా అవసరమైతే ఎక్స్ట్రా కర్డ్ కూడా వేసుకోవచ్చు. మనకి కర్డ్ వల్ల డాండ్రఫ్ అనేది తగ్గుతుంది అండ్ మనం వేసిన మెంతుల వల్ల కూడా డాండ్రఫ్ అనేది రెడ్యూస్ అవుతుంది. అండ్ మనం వేసిన లవంగాలు, టీ పొడి వల్ల అయితే మనకి హెయిర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఈ బ్యాటర్ అయితే ఏదైతే ఉందో తర్వాత మన హెయిర్ పాపిడి ఉంటుంది కదా, అలా విడదీసుకుంటూ మనకి ఎక్కడెక్కడైతే వైట్ హెయిర్ ఉందో అక్కడ బాగా అప్లై చేసి, అండ్ దీన్ని మనం ఆరనివ్వకూడదు. మనం హెయిర్ హెయిర్ మొత్తం పేస్ట్ అప్లై చేసుకున్నాక ఒక కవర్ కానీ లేదా హెయిర్ బ్యాండ్ కానీ పెట్టుకొని కవర్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు హైడ్రేటెడ్గానే ఉండాలి, అప్పుడే మన హెయిర్కి బాగా పడుతుంది అనమాట. తర్వాత ఒక వన్ టు టూ అవర్స్ ఉంచుకొని హెయిర్ వాష్ అనేది చేసేసుకోవాలి. షాంపూ అనేది అస్సలు యూస్ చేయకూడదు. ఓన్లీ జస్ట్ వాటర్తో మన హెయిర్ అనేది వాష్ చేసుకోవాలి. హెయిర్ వాష్ చేసిన రోజు ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకైతే బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా వీక్లీ వన్ టైం కనుక మీరు ఈ పేస్ట్ అనేది అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసి తర్వాత ఆయిల్ అప్లై చేసుకుంటే డెఫినెట్గా టూ టు త్రీ వీక్స్లో మీ వైట్ హెయిర్ అనేది ఖచ్చితంగా బ్లాక్ హెయిర్లా మారుతుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి skin problems or hair problems ఉంటే టిప్స్ కోసం కామెంట్ చేసేయండి.